ఏదో చెప్తాం అనుకుంటాను, అయితే మంగళం అడగండి. సిహెచ్ఐ అడుగు రెడ్డి
నెంబర్ లేదు.
మహాలక్ష్మాయికి, శ్రీ వీరలక్ష్మాయికి.
జై జై
వీరత్వం చూసారా, తల్లి అంటే అన్నిసార్లు లాలిత్యమే కాదు, వీరత్వం కూడా ఉండాలి. అందుకే ఆయుధం చూడండి, అక్కడ కనకదుర్గైనా ఇక్కడ లక్ష్మీదేవి అయినా ఆయుధం కలిగి ఉండాలి. మనకి ఏ దేవతామూర్తులైనా చూడండి ఆయుధం ఉంటుంది. ఎందుకు ఆయుధం ఉండాలంటే పిరికి వాళ్ళ జీవించకండి, అవసరం వచ్చినప్పుడు నరికి వెళ్ళండి, అంతేగాని పిరికి వాళ్ళ జీవించకండి. అన్నమయ్య కూడా చెప్తారు, జయలక్ష్మి మహాలక్ష్మి సంతాన వీరలక్ష్మి ప్రియురాలి వై వెలసితివమ్మ హరికి. అందుకని తల్లి అంటే ఇదిగో అన్ని ధైర్యలక్ష్మి, వీరలక్ష్మి, విజయలక్ష్మి, గజలక్ష్మి, మహాలక్ష్మి, సంతానలక్ష్మి, అన్ని అష్టలక్ష్ములు కానీ తల్లి ఉంటే అష్ట కష్టాలు పోతాయి. ధన్యవాదాలు. వీరలక్ష్మాయికి,
జై
శ్రీ ధనలక్ష్మాయికి.
జై.
యాక్చువల్గా ఇలా అష్టలక్ష్ములు విజయనగరంలో ఎవరో వచ్చారా?
స్వామి స్వామి.
విజయనగరం నాతో వచ్చావుగా, అక్కడ గుడి ఉందిగా. వాళ్ళు అష్టలక్ష్ములు గుడి బయట ఉంటారు, మధ్యలో రాముడు వారా, మధ్యలో వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర గుడి అది బాలాజీ గుడి కదా, వెంకటేశ్వర గుడి మధ్యలో వెంకటేశ్వర స్వామి, చుట్టూ అష్టలక్ష్ములు. వాళ్ళు ప్రతి లక్ష్మీదేవికి ఒక శ్లోకం ఉంటుంది, అది పెడతారు. శ్రీ ధనలక్ష్మాయికి,
జై
శ్రీ సంతాన లక్ష్మాయికి,
జై
శ్రీ జయలక్ష్మాయికి,
జై
శ్రీ ధాన్యలక్ష్మాయికి.
జై.
అక్కడ ధనము, ఇక్కడ ధాన్యం. ధనం ధాన్యం పశుపుత్ర లాభము అని దీవిస్తుంటారు. అర్థమైందా? శ్రీ ధైర్యలక్ష్మాయికి. ఇక్కడ రాజ్యలక్ష్మి అమ్మవారు ఏదో కారణం చేత మూయబడింది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై జై జై.
జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై జై జై.
జై బదరీ నారాయణ జై బదరీ నారాయణ జై బదరీ నారాయణ జై జై జై.
జై బద్రీనారాయణ జై బద్రీనారాయణ జై బద్రీనారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
లక్ష్మీనారాయణో దివ్య దంపతి జగతాం పతి శరణ్యో శరణం యామి సర్వాభీష్టఫలప్రదౌ మంగళ శాసనపరేర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
గోవిందా గోవిందా. నన్ను కింద పడకుండా తీర్థం తీసుకోండి, పెట్టుకోండి. జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి భగవానికి
జై.